సార్, నేను ప్రజెంటేషన్ చూపించినాక కూడా ఎవరు ఈ బిజినెస్లోకి రావట్లేదు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బస్ ప్రజెంటేషన్ చూపించడం అంటే PPT పేజీలు తిప్పడం అనుకుంటున్నారా? ఇందులో ఇది ఉంది, ఇందులో ఇది ఉంది, ఇంత డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయి. చాలామంది డైరెక్ట్గా లెక్కల్లోకి వెళ్ళిపోతారు, ప్రోడక్ట్లోకి వెళ్ళిపోతారు. ఇలా చేస్తే కనీసం మీ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు టైం ఇయ్యరు, అంత బోర్కి ఫీల్ అవుతారు. సార్, Plan Show అంటే PPT తిప్పడం కాదు. Plan Show అంటే ఒక ప్రాబ్లానికి సొల్యూషన్ చూపించడం. ఎప్పుడు జరుగుతుంది ఇది? ఎగ్జాంపుల్కి మీ ఫ్రెండ్కి ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, లేదా డబ్బు సరిపోవట్లా, లేకపోతే పిల్లల చదువు కోసం చాలా ఆశపడుతున్నాడు కానీ ఇన్కమ్ సరిపోవట్లా. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఇందులోకి ఎలా వచ్చారనేది మీ నేరేషన్, మీ స్టోరీ వాళ్ళకి అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పండి. మా ఫ్రెండ్ ప్రాబ్లానికి ఇంత సొల్యూషన్ దొరికినప్పుడు నాకు కూడా దొరుకుతుంది, ఓకే, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, దీంట్లో లక్షల లక్షలు పెట్టుబడి పెట్టేదేం లేదు కదా, 1000-2000తో ప్రయత్నం చేసుకోవడమే కదా, ఒకసారి ట్రై చేద్దాము అని ఒక ఆసక్తి కలిగించాలి. వాళ్ళ శాలరీ ఎంత వస్తుందో ఆ శాలరీకి సరిపడా లిమిటేషన్ చూపించండి. అన్ని లక్షలు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి అని చెప్పొద్దు. ఎగ్జాంపుల్కి ఆ పర్సన్ ఒక నెలకు 30,000 సంపాదిస్తున్నాడు. పొద్దున ఎప్పుడో 8-9కి వెళ్తే మళ్ళీ 8 అవుతుంది. 12 గంటలు కష్టపడితే 30,000 వస్తున్నాయి. ఈయనేంది రోజుకు 2 గంటలు కష్టపడితే 30,000 వస్తాయి అంటున్నాడు అని భయపడిపోతారు. 30,000 చెప్తే హ్యాపీ, ఆయన శాలరీని దాటి 3 లక్షలు వస్తాయి, 6 లక్షలు వస్తాయని చెప్తారు. దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ముందు ఆయన శాలరీ కనెక్ట్ చేయండి, ఆయన ప్రాబ్లమ్ని కనెక్ట్ చేయండి. ఇక్కడ నాకేదో ఉంది, నేను ఏదో ఒక రూపాయి సంపాదించగలను వాళ్ళకి ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు ఈ బిజినెస్లో రిజల్ట్ చూస్తారు. అలా కాదు, చాలామంది ప్రొడక్ట్ చెప్తారు, లెక్కలు చెప్తారు, కమిషన్లు చెప్తారు, నువ్వు ఎప్పుడు జాయిన్ అవుతావు అంటాడు, ఎవడు రాడు. క్లియర్? ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.